कानूनी कार्रवाई की जाएगी। ఓం నమో వెంకటేశాయ.
వెంకటేశాయ. భక్తులకు విజ్ఞప్తి, తిరుమల క్షేత్రం నందు రాజకీయ ప్రసంగాలు చేయటం మరియు
ஓம் நமோ வெங்கடேசாய. பக்தர்களுக்கு அறிவிப்பு. திருமலையில் அரசியல் சார்ந்த உரைகள் நிகழ்த்துவது, எதிர்ப்புக்குரிய காட்சிகளை உருவாக்கி சமூக ஊடகங்களில் பதிவிடுவது கடுமையாக தடை செய்யப்பட்டுள்ளது. விதிமுறைகளை தேவஸ்தானம் எச்சரிக்கிறது.
Namo Venkatesaya. Appeal to devotees in Tirumala.
వెంకటేశాయ. భక్తులకు విజ్ఞప్తి, తిరుమల క్షేత్రం నందు రాజకీయ ప్రసంగాలు చేయటం మరియు అభ్యంతరకరమైన రీల్స్ చేయడం, సామాజిక మాధ్యమాల్లో పోస్ట్ చేయడం నిషిద్ధం. అతిక్రమించిన యెడల చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోబడతాయి.
ஓம் நமோ வெங்கடேசாய. பக்தர்களுக்கு அறிவிப்பு. திருமலையில் அரசியல் சார்ந்த உரைகள் நிகழ்த்துவது, எதிர்ப்புக்குரிய காட்சிகளை உருவாக்கி சமூக ஊடகங்களில் பதிவிடுவது கடுமையாக தடை செய்யப்பட்டுள்ளது. தேவஸ்தானம் எச்சரிக்கிறது.
Namo Venkatesaya. Appeal to devotees in Tirumala, making political speeches, objectionable reels and posting them on social media is strictly prohibited. Legal action will be taken against the violators.
పంచు కడుతున్నాడా అన్నా? అన్నా, చూడన్నా.
వెంకటేశాయ. భక్తులకు విజ్ఞప్తి, తిరుమల క్షేత్రం నందు రాజకీయ ప్రసంగాలు చేయటం మరియు అభ్యంతరకరమైన రీల్స్ చేయడం, సామాజిక మాధ్యమాల్లో పోస్ట్ చేయడం నిషిద్ధం. అతిక్రమించిన యెడల
Legal action will be taken against the violators.
ஓம் நமோ வெங்கடேசாய. ತಿರುಮಲ
ఆయన తెలుసు, ఆయన అంటుంటాడు.
కొద్ది స్లోగా రాను.
స్లోగా.
అదా.
అందరికి నమస్కారం. దర్శనం చాలా బాగా జరిగింది. కొత్త ప్రాజెక్ట్ స్టార్ట్ చేయబోతున్నాను. సో వెంకటేశ్వర స్వామి బ్లెస్సింగ్స్ గురించి వచ్చాం. So very very positive start for the next project. Thank you, thank you so much. Details చెప్తాను నేను, బట్ మన సితారా ఎంటర్టైన్మెంట్స్కి చేస్తున్నాను, నాగవంశీ గారికి చేస్తున్నాను. సో హీరో ఎవరు ఏంటనేది అనౌన్స్మెంట్ అప్పుడు చెప్తాను. షూటింగ్ స్టార్ట్ అవ్వలేదన్న ఇంకా, ఇప్పుడే ప్రాజెక్ట్ ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నాను. Thank you.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.